కళ్యాణం వైభోగం, ఆనందరాగాల శుభయోగం. డోలు సన్నాయి మోగింది వంజివాక్కం గోవిందన్ అరుణగారింట్లో. గారాల తనయుడు, ద్వితీయ కుమారుడు సోమ స్కంద కార్తీక్ ప్రపన్న శెట్టియార్. పేరు చూడండి, చాంతాడంత పొడుగుంది. మనిషి చూస్తే బాల్యవివాహం చేస్తున్నామే అనిపించింది. పెళ్ళింట్లో బోల్డంత సందడి, చుట్టాలు పక్కాలు తోబుట్టులు. ముందుగా మైలపోలు చేస్తాం కదా, పసుపు రాసి చక్కగా స్నానం చేయాలని అందరూ పసుబొట్టు పెట్టి మంగళహారతులు ఇచ్చి చక్కని బట్టలు పెట్టి ముత్తైదుల సాక్షిగా నలుగు పెట్టి స్నానానికి సిద్ధమైపోయాడు మనోడు. ఇంకా పెళ్లి కొడుకుని చేయడమే తరువాయి. పెళ్లికల వచ్చేసింది కదా. ఆ చిరునవ్వు చూడండి, కోటి ముత్యాలు పోసినా దొరకని చిరునవ్వు. నిజంగా చిరునవ్వుకి వెలకట్టలేం. ఇక మంగళం వచ్చింది. మంగళం పాడుతూ గోలు తీయటం, గుసగుసలు, మనోడు భలే ఉన్నాడు కదా, తలస్నానం చేస్తున్నారు, కొబ్బరి నూనె పెట్టరు కదా, ఇప్పుడు ఆముద నూనె రాసేస్తున్నారు మనోడికి. అవే ముచ్చటించుకుంటున్నారు అందరూ కూడా. ఎంత బాగుందో పారాని, తెల్లని బట్టల్లో శోభాయమానంగా పెళ్లి కుమారుడు సిద్ధమయ్యాడు. తోడు పెళ్లి కొడుకు చూడండి ఎలా చూస్తున్నాడో. అబ్బో, మా కార్తీక్ అన్నకే పెళ్లి చేసేస్తారా, నాకు కూడా పొరపాటున చేస్తారేమో అనిపించింది వాడికి. ఇక్కడ చూడండి, వడుగు చేస్తున్నారు. వడుగు అంటే అందరి సాంప్రదాయాలు ఉండకపోవచ్చు, కొంతమంది సాంప్రదాయంలో ఉంటుంది. పిల్లవాడికి వడుగు చేసి అంకురార్పణం చేసి చక్కని పుట్టమన్ను తెచ్చి ఆ మన్నులో నవధాన్యాలు వేసి నీళ్లు పోసి మంత్ర ఉచ్చారణం ద్వారా చక్కగా ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ వడుగు చేస్తారనమాట. అంటే పెళ్లి కుమారుడుగా బ్రహ్మచర్యం పాటిస్తున్న వాడికి గాయత్రి మంత్రాన్ని తండ్రి గురువుగా మారి ఉపదేశం చేస్తాడనమాట ఈ సన్నివేశంలో. అలా వడుగు చేస్తారు. సూర్యుడు, చంద్రుడు, వరుణుడు, బ్రహ్మ, యముడు అని అన్ని రకాల మట్టి పాత్రల్లో వ్యవసాయం చేసి మట్టిని బాగా దున్ని నాగలతోని చక్కగా సాల్లా చేసి ఆ మట్టిని ఆ మట్టి పాత్రలో వేసి నవధాన్యాలు వేసి ఆ తర్వాత మట్టిని వేసి మళ్ళీ నవధాన్యాలు వేసి చేస్తూ ఉంటారు. ఇక్కడ హోమం కూడా జరుగుతుంది. హోమం అంటే మన ఇంట్లో దుష్ట దైవాలు కానీ ఎటువంటి చెడు కానీ వెళ్ళిపోయి మంచి జరగాలన్న ఉద్దేశంతో చేస్తారు. వడుగు చేస్తున్నారు. జంజం గాయత్రి మంత్రాన్ని ఉపదేశం చేయబోతున్నారు ఈ సమయంలో.
రఘువంశ రామయ్య సుగుణాల సీతమ్మ వరమాలకై వేచు సమయాన శివధనుసు విరిచాకే వధువు మది గెలిచాకే మోగింది కళ్యాణ శుభవీణ అంటారు. కళ్యాణం కమనీయం, కళ్యాణ కాంతుల వివాహ వేదిక పెళ్లి పందిరి. తప్పెట్లు, తాళాలు, తలంబ్రాలు, మూడు ముళ్ళు, ఏడడుగులు, నూరేళ్ల జీవితం. చుట్టాలు, పక్కాలు, బంధువులు, తోబుట్టులు అందరూ పెళ్లి మండపంలో కలకలలు. పసందైన వివాహ భోజనం, తాంబూలం అమోఘం. మన సాంప్రదాయానికి అద్దం పట్టే తెలుగువారి పెళ్ళి. శ్రీ వంజివాక్కం శ్రీ పాసలవారింట్లో పెళ్లి సందడి డోలు సన్నాయి మోగింది. పెళ్ళంటే ఇద్దరి శ్వాసే ఒకే బతుకుగా నడిపించేది. పెళ్ళంటే రెండు కుటుంబాలు, రెండు జీవితాలు ఏకమయ్యేది. పెళ్ళంటే ఇద్దరి మనుషుల కలయిక. పెళ్ళంటే రెండు కుటుంబాల కలయిక. పెళ్ళంటే ధర్మార్థ కామములోన ఏనాడు నీ తోడు నీడగా కాపాడుతాను అనే భర్త, ఏడేడు జన్మలలో ఏనాడు నీ నీడై వీడిపోను అనే భార్య. ఇలా చీకటి వెలుగులలో కాకుండా అన్నింటిలోనూ తోడుగా నీడగా ఉండేది భార్యాభర్తల బంధం అంటే పెళ్ళి. ఏడడుగుల బంధం 6 కాలాల పాటు పంచభూతాల సాక్షిగా 4 వేదాలు ప్రమాణాలుగా చేసుకొని ముక్కోటి దేవతల దీవెనలతో రెండు మనసులు ఏకం చేసేదే పెళ్ళి. మన తెలుగు సినిమాలలో 5 రోజుల పెళ్ళి, అమ్మంటి పెళ్ళి, తొలిచూపు లేనేలేని రామయ్య పెళ్ళి, వరుడు కోరిన పెళ్ళి రామయ్య పెళ్ళి, వధువు ఎవరో కాదంట సీతమ్మ తల్లి, ఆకాశ పందిళ్ళు, భూలోక సందళ్ళు, శ్రీరస్తు పెళ్ళిళ్ళు, శుభమస్తు నూరేళ్ళు అంటూ చాలా చక్కగా వివరించారు మన తెలుగువారి పెళ్ళి. పెళ్లి చూపులు, నిశ్చితార్థం, లగ్నపత్రిక, అంకురార్పణం, శుభలేఖ, కళ్యాణ వేదిక నిర్మాణం, పెళ్లిపీట, వధువు, వరుడు, రక్షాబంధనం, బాసికం, గౌరీ పూజ, ఎదుర్కోలు, గణపతి పూజ, కలశ పూజ, వరుడు కళ్యాణ మండప ప్రవేశం, వధువును గంపలో తేవటం, తెరసెల్ల, కన్యాదానం, జీలకర్ర బెల్లం, మంగళసూత్రం, మూడు ముళ్ళు, ఐదోతనం, తలంబరాలు, బ్రహ్మముడి, సన్నికలు తొక్కడం, పాణిగ్రహం, సప్తపది, నాగవల్లి, అరుంధతి లేదా ధృవనక్షత్రం, అప్పగింతలు, మారుపెల్లి, శాంతాదేవి, సీతాదేవి జూదం, ఇలా పెళ్లి సాంప్రదాయంలో ఎన్నో మధురమైన ఘట్టములు. ప్రతిదీ విశేషమే. హిందూ సాంప్రదాయమే మంగళకరమైనది. అలాంటి అందమైన పెళ్ళి బాపుగారి పెళ్లి పుస్తకంలో చాలా సాంప్రదాయ రీతిలో చక్కని పాట చిత్రీకరించారు.
తల మీద చెయ్యి వేసి ఒట్టు పెట్టినా, తాలి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా, సన్ని కళ్ళు తొక్కినా, సప్తపదులు మెట్టినా మనసు మనసు కలవడమే మంత్రం పరమార్థం. ఒకరినొకరు తెలుసుకొని ఒడిదుడుకులు తట్టుకొని నూరేళ్ల జీవితం సాగించమంటుంది వివాహ బంధం. వంజివాక్కం గోవిందన్ అరుణగారింట్లో కార్తీక్ రెడీ అయిపోయాడు పెళ్లి కుమారుడిగా. మరి వధువు కావాలి కదా, బంగారు వధువు, మనసున్న వధువు, వరుడికి నచ్చిన సీతమ్మ లాంటి వధువు కావాలి. శ్రీ పాసల ప్రసాద్ నక్షత్ర గార్ల జ్యేష్ఠ పుత్రిక పవిత్ర. ఇక కార్తీక్ ఈ విషయంలో పవిత్రమైపోతున్నాడు. మంగళ స్నానాలు అయిపోయాయి. ఇక వచ్చిన ఆడపడుచుల సందళ్ళు చూడండి. ఓ పక్క మెహందీ ఫంక్షన్, గోరెంటాకు చక్కగా అరచేతిలో మెరిసిపోయింది. డాన్స్ మాస్టర్ చెప్తుంటే చక్కని నృత్యాలు చేశారు. ఈ సంగీత కిట్టి పార్టీనా అనుకున్నాం, అంతా ఆడవాళ్ళే కనిపిస్తున్నారు కదా. డ్యాన్స్లో వీరంగం, అద్భుతమైన పర్ఫార్మెన్స్, పాటకు తగ్గట్టుగా అలా నృత్యం చేస్తుంటే చూసేవాళ్ళకి ఆహా ఎంత బాగుంది అనిపించేసింది. ఓ పక్క భోజనాలు, రుచికరమైన భోజనం అండి. పెళ్లి భోజనం అంటే ఎలా ఉంటుందో మీకు బాగా తెలుసు. అద్భుతం. పప్పు, నెయ్యి, ఆవకాయ, పచ్చడి, బిర్యానీ, అబ్బబ్బబ్బా ఒకటేంటి బోల్డెన్ రుచులు. ఆనాడు శ్రీనాథుడి దగ్గర నుంచి ఈనాటి కవుల వరకు నోరూరించే తెలుగువారి రుచిని అద్భుతంగా వర్ణిస్తూ జువ్వా లాగేలాగా లొట్టలు వేసుకుంటూ చాలామంది ఆహా ఎంత బాగుందో కదా పెళ్లి భోజనం అంటారు. అప్పటిదాకా బిడియం బిడియంగా ఉన్న ఆడపడుచులందరూ మాస్టార్ చెప్తుంటే సూపర్గా డ్యాన్స్ చేశారండి. ఒక్కొక్కరు ఆ డ్యాన్స్ నృత్యాలు చేస్తుంటే ఇంకొంచెం ప్రాక్టీస్ చేసినా బాగుంటుందేమో అనిపించింది. అయినా సరే ఇదొక ఎక్సర్సైజ్ వాళ్ళకి. అయినా ఇంట్లో ఆడపడుచులకి, ఇంట్లో అర్ధాంగికి ఇదొక్కటేనా ఎక్సర్సైజ్. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు ఎన్నో పనులు, అవన్నీ భలే ఎక్సర్సైజ్ అవుతాయి. ఇక వంజివాక్కం గోవిందన్ గారు అరుణగారు చేయి పట్టేసి అలా నృత్యాలు చేసేసారండోయ్. అందరికీ ఆశ్చర్యం కలిగింది. ఇద్దరు మాత్రం చక్కగా పర్ఫార్మెన్స్ చేస్తుంటే చాలా ముచ్చటేసింది. పెళ్లి మండపంలో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అభినయం చేస్తూ, అనుకరిస్తూ, ముచ్చట్లు చెప్పుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ వేదమంత్రం అగ్ని సాక్ష్యం జరిపించు ఉత్సవాన పసుపు కుంకాలు పంచభూతాలు కొలువైన మండపంపై వరుడంటూ వధువంటూ ఆ బ్రహ్మముడు వేసే జతకలుపు తంతే ఇది. స్త్రీ పురుష సంసార సాగరపు మదనని సాగించమంటుంది. ఇంకా కార్తీక్ వాళ్ళ అత్తయ్యలందరూ వచ్చేశారు. ద్రవిడం తమిళియన్స్ అందరూ కూడా. సాంప్రదాయంలో 3 రోజుల పాటు రోజు పెళ్లి కొడుకుని చేయటం, చక్కగా కళ్యాణ బొట్టు పెట్టడం, ఇదే జరిగింది. 3 రోజులు కాదండి, తెలుగువారి పెళ్ళంటే 5 రోజులు పెళ్ళంటారు కదా. ఇటేడు తరాలు అటేడు తరాలు చెప్పుకోవాలి. అట్లాంటి పెళ్ళి, అద్భుతమైన పెళ్ళి. పెళ్లివారింట్లో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఒకటే సందడి. తమిళం, తెలుగు, ఆంధ్ర ఒక్కటేంటి, అందరూ కలిసిపోయి ఆనందంగా జరిపించు ఉత్సవంలో ఈ పెళ్లి తంతులో ఒక్కొక్క భాష, హిందీ ఉంది, తెలుగు ఉంది, తమిళం ఉంది, ద్రవిడం ఉంది. అన్ని ప్రాంతాల నుంచి విచ్చేసిన బంధుమిత్రులందరితో పెళ్లి మండపానికి వరుడు బయలుదేరాడు. ఆ వరుని చూస్తుంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపం కదా, వైకుంఠం నుంచి దిగి వచ్చాడు అన్నట్టుగా కార్తీక్ని సిద్ధం చేశారు. మరి శ్రీ పాసల ప్రసాద్ గారు నక్షత్ర గార్ల జ్యేష్ఠపుత్రిక పవిత్ర కూడా అంతే అందంగా రెడీ అయిపోయి వధువుని బంగారు బొమ్మ అంటాం, లక్ష్మీదేవిగా భావించి పరిచయ వేడుక జరుగుతుంది ఇక్కడ. మేము ఆడపెళ్లివారం, మేము మగవెల్లివారం అంటూ ఇద్దరు ఆటువారు ఇటువారు చక్కగా చిరునవ్వుల సాక్షిగా వరుడు వధువు పరిచయం చేసుకున్నారు. బొకేలు మార్చుకున్నారు. ఆనందహేళే కదా. ఇరువురు పరిచయం చేసుకొని ఒకరి బొకేని ఒకరు ఇచ్చుకుంటూ చిరునవ్వుల సాక్షిగా, బంధుమిత్రుల సాక్షిగా, వియ్యంకుల సాక్షిగా శ్రీ వంజివాక్కం గోవిందన్ అరుణగారి గారాల పుత్రుడు శ్రీ పాసల ప్రసాద్ నక్షత్రగార్ల జ్యేష్ఠ పుత్రిక గారాల పుత్రిక ఇద్దరికి ఒకరొకరు నచ్చారట. చిరునవ్వే చెప్పేస్తుంది, అబ్బాయి నచ్చాడంటే నచ్చాడు. పేరేంటంటే తప్పుపోకుండా, పొల్లు పోకుండా, సిగ్గుపడకుండా, బిడియపడకుండా సత్యభామలాగా చిరునవ్వుతో సోమ స్కంద కార్తీక్ ప్రపన్న శెట్టియార్ అంటూ ఇంత పొడుగు చెప్పేసింది పవిత్ర. పవిత్రమైపోయాడు మనోడు అనిపించింది. అపరంజి తరుణి అందాల రమణి పేరు వినగానే కృష్ణయ్య లీలామృతం.
కళ్యాణ వైభోగం, ఆనంద కృష్ణుని కళ్యాణం. పసిడి కాంతుల్లో పద్మావతమ్మ, పసి ప్రాయములవాడు గోవిందుడమ్మ అంటూ ఈ ఆకాశరాజుకి సరితూగా సిరి కొరకు అలాంటి పవిత్రని మరి వైకుంఠానికి దిగివచ్చిన సాక్షాత్తు కలియుగ దైవం మన వెంకన్న స్వామికి ఇరువురిని చూసుకుంటూ కళ్యాణ మండపంలో అడుగులు వేశారు. ఇక్కడ ప్రతి ఒక్కటి ప్రత్యేకంగా జరిగింది, అద్భుతంగా. తెలుగువారు పెళ్ళంటే ఇలా జరగాలి, ఇలా జరిపించాలి అన్నట్టుగా ఇక్కడున్న పెద్దలందరూ కూడా ప్రశాంతంగా మంత్రాలకి, సాంప్రదాయానికి, తెలుగువారు పెళ్ళికి ఒక పద్ధతి, ఒక వివరణ, ఒక అనుకరణ, ఇలా జరగాలి, ఇలా జరిపించాలి, ఇలా జరిపిస్తేనే వేదమంత్రం అగ్నిహోత్రుని సాక్షిగా పెళ్లి మండపంలో అడుగులు పెట్టారు ఇరువురు కుటుంబాల వారు. ఎటువంటి గిల్లి కజ్జాలు, ఎటువంటి అలకలు లేకుండా ఆనందంగా జరిగింది కళ్యాణ వైభోగం. ఇది శ్రీ శ్రీనివాసుని కళ్యాణం అన్నట్లుగా తలపించేసింది. ఇక్కడ మాల మార్పిడి జరిగింది. ఒకరి మెడలోంచి మాల మరొకరు వేసుకొని చక్కగా మాల మార్పిడి జరిగిన తర్వాత వస్త్రాలు మార్చుకొని ఇక వరుడికి, ఎక్కడో దూరా నుంచి వచ్చిన వరుడికి ఆడపెళ్లి వారు చక్కగా పానకాలు ఇచ్చేసి సేద తీరింపి వరుణ్ణి పెళ్లి మండపంలో కూర్చోపెట్టి వరపూజ జరిపించారు. ఇక్కడ మేనత్తలందరూ చూడముచ్చటగా ముత్తైదులా కూర్చొని ఆ తంతును వీక్షిస్తున్నారు. కళ్యాణ మండపంలో అక్కడ అందరూ వేంచేసి ఉన్నారు. తినుబండారాలు, స్నాక్స్ అంటూ, పానీయాలంటూ అందరూ అందిస్తూనే ఉన్నారు. ఇక పెళ్లి వేడుక చూడండి ఎంత అద్భుతంగా జరుగుతుందో. పూలన్నీ గుసగుసలాడుకుంటున్నాయట. ఎంత చక్కగా ఉన్నాడు కార్తీక్ అని, ఎంత చక్కగా ఉందా అంటూ పూలు మాట్లాడుకుంటున్నాయట. ఇంకా వరుడికి ఇక్కడ వెండి రూపంలో అలాగే నూలుపోగు రూపంలో రెండు రకాల జంజాల్ని వేశారు. అంటే ఇక్కడ వరపూజ జరుగుతుంది. అనంతరం ఆడపెళ్లి వారి తంతు మొదలైంది. సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపం విష్ణుమూర్తిగా భావించి ఇక్కడ పాద ప్రక్షాళన, పాదాలు కడుగుతున్నారు.
మా కన్యని ఇస్తున్నాము, చక్కగా స్వీకరించు అంటూ వరుడు కాళ్ళని కడిగి ఆ కొన్నీళ్ళని తలపైన చల్లుకుంటారట. ఎంతటి భాగ్యమో కదా ఆడపెళ్లి వారిది. వధువు తండ్రికి ఎంతో స్వార్థం ఉంటుందట. ఇటేడు తరాలు అటేడు తరాలు చుట్టూ చూస్తున్న బంధుమిత్రులందరూ సాక్షిగా కోరుకుంటాడట అందరికీ శుభం కలగాలని. గంపలో తీసుకొచ్చిన బంగారు వధువుని పెళ్లిపీట మీద కూర్చోబెడుతూ, మా వధువును స్వీకరించు, మా పితృదేవతల్ని ముల్లోకాల్లో ఉన్న అందరినీ కూడా చూస్తున్న బంధుమిత్రులందరూ కూడా చక్కని భాగ్యాన్ని కలిగించు, అందరికీ మోక్షాన్నివ్వు, అందరికీ వైకుంఠ ప్రాప్తినివ్వు అంటూ వధువుని కన్యాదానం చేస్తారట. మత్స్యపురాణం చెప్తుందట 16 దానాలు ఉన్నాయని. గోదానం, భూదానం, కన్యాదానం ఇలా చెప్పుకుంటే ఏ దానమైతే ఏ సమయంలో ఇస్తే ఆ దానం గొప్పది. మరి పెళ్లి సమయంలో వధువును దానం చేయటం అన్నిటికన్నా ప్రత్యేకమైంది. అల్లారు ముద్దుగా 18 ఏళ్ల పాటు పెంచి చక్కని విద్యాబుద్ధులు నేర్పించి బంగారు నగలిచ్చి వధువుకి చక్కని సంస్కారం నేర్పించి అత్తవారింట్లో అడుగు పెట్టాలని ఒక ప్రయత్నం చేస్తూ కన్యని దానం చేస్తారు. సావధాన ముహూర్తే సావధాన లక్ష్మీనారాయణ సావధాన అంటూ దేవతామూర్తులందరినీ కూడా ఆవాహనం చేస్తారు, ఆహ్వానం పలుకుతారు. ముహూర్త బలం ఆసన్నమైంది కాబట్టి ఒకరి తలపైన ఒకరు జీలకర్ర బెల్లం విడదీయరాని బంధం అంటూ ఒక 6 నిమిషాల పాటు ఒకరి కళ్ళలోంచి ఒకరు చూసుకునే విధంగా, బ్రహ్మరంధ్రం తెరుచుకునే విధంగా బంధుమిత్రుల సాక్షిగా సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసిన అందరి సాక్షిగా ఈ పెళ్లి మండపంలో కార్తీక్ పవిత్ర కళ్యాణ మహోత్సవ వేడుక జరుగుతుంది. ఇక మంగళకరమైంది మంగళసూత్రం అండి. మంగళం అంటే పవిత్రం, సూత్రం అంటే తాళి. ఇది మెడలో పడగానే పెళ్ళి అగ్ని కంటే పవిత్రం అవుతుంది. పుట్టింటికెళ్తే అత్తారింటిని, అత్తారింటికెళ్తే పుట్టింటిని మర్చిపోకూడదని 2 బొట్ల ఉన్న తాళిని కట్టిస్తారు. తాళిబొట్టులో 2 పుస్తలుంటాయి. లక్ష్మీ పార్వతులకు ప్రతీక. అవి పుట్టింటి వారికి మెట్టినింటి వారికి పట్టిన ఆరతులు. మంగళకరమే. బంగారంతో చేయబడింది. అది నిత్యం శక్తిమయం. అది మాంగళ్యంగా తరించును స్త్రీ హృదయం. మాంగళ్య పూజ చేసి బ్రాహ్మణ ముత్తైదువులచే మాంగళ్యం తాకించు నిత్య సుమంగళిగా దీవించిన పిమ్మట వరుడు వధువు మెడలో 3 ముళ్ళు వేస్తాడు. మాంగళ్య తంతునానైనా మమ జీవన హేతున కంటే బద్ధామి శుభగే సంజీవ శరదాం శతం. నా జీవితానికి హేతువైన మూలమైన ఈ సూత్రముని నీ కంఠమునందు నేను 3 ముళ్ళ బంధంతో ఏకం చేస్తున్నాని చక్కగా తాళిబొట్టును కట్టిస్తారు.
జీవితాంతం వరుడు తోడుగా ఉండాలని, నీడగా ఉండాలని మూడు ముళ్ళ బంధం చెప్తుంది. మంగళసూత్రం కట్టినప్పుడు మూడు ముళ్ళు వేస్తారు. ప్రతి వ్యక్తికి స్థూల, సూక్ష్మ, కారణ శరీరాలు మూడు ఉంటాయట. ఈ మూడు శరీరాలకు మూడు ముళ్ళు వేస్తాడు వరుడు. ఆ తర్వాత మెట్టెలు పురుషుని చేతితో వధువు కాలికి తొడుగుతారు. ఆ తర్వాత నల్లపూసలు కట్టిస్తారు. ఇది పెళ్లి తంతులో ప్రత్యేకమైన ఆకర్షణ. ఇంకా స్త్రీమూర్తికి ఈ సమయంలో ఐదో తనం వస్తుందట. స్త్రీకి 5 అలంకారాలు ఉంటాయి. వివాహం వలన స్త్రీకి ఐదవ తనం వస్తుంది. పసుపు, కుంకుమ, మాంగళ్యం, మెట్టెలు, నల్లపూసలు ఇవి స్త్రీకి పవిత్రమైన ఆభరణాలు. తాలిబొట్టు కట్టిన తర్వాత పిరికడుగా చరిచి ఆ ముడివేసిన భాగంలో గట్టిగా అద్దుతారు. ఎందుకంటే నువ్వు శత్రువులు వచ్చినప్పుడు కఠినంగా ఉండాలి, మిత్రులు వచ్చినప్పుడు మృదు భాషవే పలకరించాలని చక్కని భావనతో. పూలమాలలు వేసుకున్న అనంతరం తలంబ్రాలు, అరుంధతి నక్షత్రం, మెట్టెల సవడి, సప్తపది సాక్షిగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని అప్పగింతలు చేసుకొని వధూవరుల్ని ఇంటికి తీసుకొచ్చాం. కార్తీక్ పవిత్రకి సర్ప్రైజ్ చేస్తూ
కడలల్లే వేచె కనులే కదిలేను నదిలా కలలే, కడలల్లే వేచె కనులే కదిలేను నదిలా కలలే, ఒడి చేరి ఒకటైపోయే, ఒడి చేరి ఒకటైపోయే, తీరం కోరే ప్రాయం, విరహం పొంగెనే హృదయం ఊగెనే, అధరం మంచులే మధురం కోరెలే, అంతేలేని ఏదో తపం ఏమిటిలా, నువ్వే లేక వేధిస్తుంది వేసవిలా, చింత చేరి సేద తీర సాయమిలా, చెయ్యి చాచి కోరుతుంది సాయమిలా, కాలాలు మారినా నీ ధ్యాస మారునా, అడిగింది మోహమే నీ తోడు ఇలా ఇలా, విరహం పొంగలే హృదయం ఊగలే, అధరం మంచులే మధురం కోరెలే, కడలల్లె వేచె కనులే, కదిలేను నదిలా కలలే. నిన్నే నిన్నే కన్నులలో దాచనులే లోకముగా, నన్నే నన్నే మలిచానే నీవుగా. బుగ్గ మీద ముద్దే పెట్టే చిలిపితనం, ఉన్నట్టుండి నన్నే చుట్టే పడుచుగుణం, పంచుకున్న చిన్ని చిన్ని సంతోషాలెన్నో నిండిపోయే ఉండిపోయే గుండె లోతుల్లో. నీలోన చేరగా నా నుంచి వేరుగా కదిలింది ప్రాణమే నీ వైపు ఇలా ఇలా. కడలల్లె వేచె కనులే, కదిలేను నదిలా కలలే.